చేసి ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని మళ్ళా దించి నిజంగా సార్కి మేము అసలు ఏమి ఇచ్చినా కూడా రుణం తీర్చుకోలేము. Thank you sir, Honey sir. Next అక్కడ పనిచేసిన వాళ్ళందరి పేర్లు చెప్పిన నేను, హీనా మేడం వాళ్ళందరిది. నెక్స్ట్ ఇప్పుడు విద్యార్థుల గురించి, మీ గురించి చెప్తా వినండి. ఆ, మీరు ఎంతో అసలు ఎంతో అదృష్టం చేసుకున్న పిల్లలు. మోతేలో మోతే స్కూల్ పిల్లలు ఏం స్పెషాలిటీ ఉంది చెప్తున్నా నేను. ఇక్కడ పిల్లలకి చాలా నాలెడ్జ్ ఉంది. ఈ వాటరో ఈ భూమి ఏ ఏ మహత్తు ఉందో ఇక్కడ, కానీ ఇక్కడ ఒక్కసారి చెప్తే మీరు పట్టుకుంటారు విషయాన్ని, అది క్యాచ్ చేస్తారు. అది వట్టిగా చెప్తున్నానా నేను ఈ విషయం? ఆ రష్మిత వట్టిగా చెప్తున్నానా ఈ విషయము? నిజమేనా? నిజం. ఒక్కసారి చెప్తే పట్టుకుంటారు, క్యాచ్ చేస్తారు. అందుకే కదా మన ఐఏఎస్ అండ్ మన సారు ఇక్కడ గుణం, ఈ భూమి గుణం, వాటర్ గుణం ఆ విధంగా. సో మీరంతా కూడా ఫస్ట్ ఏ ఫస్ట్ మనకు మంచి మంచి లక్ష్యాలు ఉండాలి. ఆ లక్ష్యాలకు తగ్గట్టు హార్డ్ వర్క్ ఉండాలి. ఓకే, నేను ఈ స్థాయికి వచ్చినా అంటే జస్ట్ because luck కాదు, నేను హార్డ్ వర్క్ చేసిన. నేను చాలా హార్డ్ వర్క్ చేస్తుంటే చెప్పిన మీకు చాలాసార్లు, నేను పది గంటలు చదివినా అని చెప్పిన ప్రభు, చెప్పిన కదా. ఎస్, సో కష్టపడితే ఏదైనా సాధించవచ్చు. నా ఇప్పుడు మీరు కూడా ఖచ్చితంగా సాధించండి. నా తర్వాత నన్ను మ్యాథ్స్ టీచర్ ఎవరంటే నా పేరు తీయాలా మరి? ఓకే, ఆ, తీయండి. నెక్స్ట్ నాకు పీజీహెచ్ఎం వచ్చినందుకు చాలామంది హ్యాపీ ఫీల్ అవుతుర్రు, వాళ్ళకు వచ్చినట్టు ఫీల్ అవుతుర్రు. ఇంటికి వచ్చి చాలామంది నన్ను ఫెలిసిటేట్ చేస్తుర్రు. <laughs> నిజంగా గ్రేట్ అనిపిస్తుంది. కానీ ఇదంతా కూడా నేను కష్టపడ్డదానికి ఫలితం. ఓకే, నేను అక్కడ కూడా మంచిగా బాధ్యతలు నిర్వహి నిర్వర్తించి మంచి పేరు ఆ, తీసుకొస్తా. మన పాఠశాల మోతే నుంచి వచ్చిన అనే పేరు కూడా నేను తీసుకొస్తా. Okay, thank you for all of you.